కాన్స్టెంట్గా నువ్వు ఆయనతో సహవాసంలో ఉన్నావా? పడిపోతున్నావా? పడిపోయినా కానీ నువ్వు లేయగలిగిన స్థాయిలో ఉండాలి కదా. నీతిమంతుడు 7 మార్లు పడినా లేస్తాడు. గొర్రె బురదగుంటలో పడింది అనుకోండి, అందులోనే ఉండిపోతుందా? ఉండిపోదు, లేయాలి. అది ఆ బురద తను నివాసం చేసే స్థానం కాదు, అది అక్కడ ఉండాల్సిన స్థలం కాదు గొర్రెపిల్లకి. లేవాలి. ఇది దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు నీ నుంచి. అందులోనే ఉండిపోవద్దు, అదే సమస్యలో ఉండిపోవద్దు, బాధపడొద్దు. నీ దేవుని యొక్క శక్తి ఏంటో నీకు అర్థం కావట్లా, ఆయన ఏమి చేయగలడో నీకు నాకు అర్థం కావట్లా. ఇది మనం అర్థం చేసుకోవాలి ఈరోజు. ఎందుకు 400 సంవత్సరాల లాంగ్ పీరియడ్ కదా, చిన్న విషయం కాదు అది. 400 సంవత్సరాలంటే లాంగ్ పీరియడ్ అది. ఎందుకు అలా ఉండిపోయారు అని అంటే వాళ్ళ రిలేషన్షిప్ సరిగా లేదు దేవునితో, వారి ప్రార్థనా జీవితం సరిగా లేదు దేవునితో.